ఈ నెల 22వ తారీఖు అలానే sanivaram రోజున ఏరువాక పౌర్ణమి రానుంది. ఈ ఏరువాక పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి kattandi. ఇక మీ ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అనేది ధన ప్రయాణంగా మారిపోతుంది. జీవితంలో ఉండే ధనపరమైన కష్టాలు తొలగిపోతాయి. సహజంగా మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అమావాస్య పౌర్ణమిలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ ఏరువాక పౌర్ణమి అనేది విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తుంది. అందులోనూ ఈ ఏరువాక పౌర్ణమి అనేది శనివారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటిది. ఎవరికైనా జాతకంలో శని దోషాలు ఉండి అవి మనల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అయితే గనక ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జాతకంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే గనక ఏరువాక పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇంటి సింహద్వారం అనేది పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం నుండి మాత్రమే వస్తుంది. ఇంటి సింహద్వారం అనేది పౌర్ణమి రోజుల్లో ముఖ్యంగా సాయంకాలాన తప్పనిసరి శుభ్రం చేసుకోవాలి. ఇక సాయంకాలం కూడా ఇంటి సింహద్వారానికి ఉన్న గడపను కడిగి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. అంతేకాదు, ఈ ఏరువాక పౌర్ణమి sanivaram roju సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఇంటి సింహద్వారానికి ఇరువైపులా ముగ్గులను పెట్టి మధ్యలో ఒక దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, ఈ ఏరువాక పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి ఉండే తలుపులను తప్పకుండా శుభ్రం చేసి తలుపులపైన స్వస్తిక్ అలానే త్రిశూలం గుర్తును గంధంతో వేయాలి. అలానే ఇంటి gummaniki కాస్త పచ్చకర్పూరం పసుపు కలిపిన నీటిని చల్లాలి. అంతేకాదు, ఒక రాగి చెంబుని తీసుకొని అందులో కొన్ని నీరు, కొన్ని అక్షంతలు, ఒక రూపాయి కాయను, అలానే ఎరుపు రంగు పుష్పాలను వేసి ఇంటి సింహద్వారం లోపల వైపు ఎడమ వైపున పెట్టాలి. అదేవిధంగా ఇంటి యొక్క సింహద్వారానికి నిమ్మకాయతో దృష్టిని తీసి ఎడమ కాలుతో ఆ నిమ్మకాయను గట్టిగా తొక్కాలి. అలా చేయటం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి, నరఘోష, నరుల ఏడుపు, దృష్టి దోషాలు వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో ఆనంద క్షణాలు మొదలవుతాయి, అద్భుతాలు జరుగుతాయి. ఇంటికి తగిలిన నరదృష్టి వల్లే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు.
ధనపరమైన సమస్యలతో పాటు ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. శారీరక, మానసిక ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే ఏరువాక పౌర్ణమి రోజున ఇంటి సింహద్వారానికి ఇది kattandi. ఇక మనకు ఖచ్చితంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో gummaniki బూడిద గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ కట్టే అలవాటు ఉంటుంది. వాటిని అమావాస్య పౌర్ణమి తిథుల్లో కట్టడం వల్ల ఇంటికి ఉండే నరదృష్టి తొలగిపోతుంది అని, నరుల ఏడుపు తొలగిపోతుంది అని, చెడు దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అలా కొబ్బరికాయతో దిష్టిని తీసి ఆ దిష్టి తీసిన కొబ్బరికాయకి నిండుగా పసుపు కుంకుమను అద్ది దానిని పారే నీటిలో వదిలివేయాలి. అదేవిధంగా ఈ ఏరువాక పౌర్ణమి శనివారంతో కలిసి వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామివారికి తులసి మాలను సమర్పించి స్వామివారికి ఇష్టమైన వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తే గనక ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాదు, ఈ ఏరువాక పౌర్ణమి sanivaram రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ధూపాన్ని వేయాలి. అదేవిధంగా ఈ ఏరువాక పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని అలానే ఒక నిమ్మ చుక్కను కలుపుకొని స్నానం చేస్తే గనక జన్మజన్మాల పాపాలు, దరిద్రాలు, నరదృష్టి, చెడు కన్ను, దృష్టి దోషాలు వంటివి తొలగిపోతాయి. వీలుంటే నదీ స్నానాలు చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ ఏరువాక పౌర్ణమి అనేది శనివారంతో కలిసి వస్తుంది. శని దేవుడికి చాలా ఇష్టం. ఈ ఏరువాక పౌర్ణమి రోజున వీలుంటే మీ దగ్గరలో ఉండే శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలను చేయండి. లేదా నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని సమర్పించండి. అంతేకాదు, ఈ ఏరువాక పౌర్ణమి రోజున ఎవరైతే కాకికి అన్నాన్ని పెడతారో, కుక్కకి పాలు లేదా పెరుగుతో అన్నం కలిపి పెడతారో, లేదా బ్రెడ్, చపాతీ వంటివి పెడతారో అలాంటి వారికి కష్టాలు తొలగిపోతాయి. మనకు అంటే మన పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి పితృదేవతలకి వాటిని సమర్పించాలి. పితృదేవతలకి వాటిని సమర్పించిన తరువాత మనం ఏదైనా అంటే కాకికి ఆ పితృదేవతలకి ఇష్టమైన అన్నం మరియు కూరను కలిపి ఒక విస్తరి ఆకులో పెట్టి అక్కడ ఒక గ్లాసు నీటిని పెట్టి కాకి కనిపించినప్పుడు అలా పెట్టేసి మనస్సులో 3 సార్లు శం సనార్చనాయ నమః అంటూ చదువుకోవాలి.
శం శనార్చనాయ నమః అంటూ ఈ మంత్రాన్ని 3 సార్లు మనసులో అనుకుంటే కష్టాలు, దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తగ్గిపోతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, డబ్బు విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ధనపరమైన సమస్యలు తొలగిపోయి చేతి నిండా ఈ ఏరువాక పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి
అయితే ఈ ఏరువాక పౌర్ణమి రోజున gummaniki ఏది కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శనివారంతో పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి మనం ఒక నల్లటి రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. నలుపు రంగు శనీశ్వరునికి చాలా ఇష్టం. కానీ ఈ యొక్క ఏరువాక పౌర్ణమి sanivaram రోజున నల్లటి దుస్తులను ధరించకూడదు. నల్లటి వస్తువులను ఇతరులకి దానం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి తప్ప మీరు మాత్రం నల్లటి వస్తువులు వేసుకుంటే మీకు దరిద్రం చుట్టుకుంటుంది. దానివల్ల రకరకాల కష్టాలు, ఇబ్బందులు పడవలసి వస్తుంది. అందువల్ల నల్లటి దుస్తులు ధరించకూడదు. కానీ ఇంటి gummaniki మాత్రం నల్లటి రంగు దుస్తులోనే కట్టటం వల్ల ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఒక నల్లటి రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో 2 దోసల్లా గల్లుప్పుని వెయ్యాలి. ఈ గల్లుప్పుని మనం దొడ్డుప్పు అని కూడా పిలుస్తూ ఉంటాము. దొడ్డుప్పు అని కానీ రాళ్ల ఉప్పు అని కానీ పిలుస్తూ ఉంటాము. ఈ దొడ్డుప్పు లేదా రాళ్ల ఉప్పు శనీశ్వరునికి చాలా ఇష్టం. శనీశ్వరునికే కాదు, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. దృష్టి దోషాలను, చెడు కన్నును తొలగించటంలో కూడా దొడ్డుప్పు చాలా ముందుంటుంది. అందువల్ల దోసెడు రాళ్ల ఉప్పుని కూడా ఆ నల్లటి రంగు వస్త్రంలో వేయాలి. అలా వేశాక అందులో 5 మిరియాలు వేయాలి. మిరియాలు అనేవి శని భగవానునికి చాలా ఇష్టం. మిరియాలు నల్లగా ఘాటుగా ఉంటాయి. ఎంతటి దృష్టి దోషాన్ని, నరదృష్టినైనా తొలగించటమే కాకుండా మన యొక్క కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. ఎన్ని సమస్యలనైనా తొలగించటానికి మిరియాలు బాగా ఉపయోగపడతాయి. మిరియాలు అనేవి కుజ గ్రహానికి చాలా ఇష్టం. ఈ మిరియాలు అనేవి కుజుడికి ఇష్టం కాబట్టి వీటిని ఉప్పులో వేయటం వల్ల కుజ దోషాలు కూడా తొలగిపోతాయి, శనీశ్వరుని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి జీవితంలో అన్ని ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇక అలానే కొద్దిగా పచ్చకర్పూరం. ఈ కర్పూరం యొక్క సువాసన లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే చెడు శక్తిని తొలగిస్తుంది. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి పచ్చకర్పూరం చాలా ఇష్టం. కాబట్టి దీనివల్ల మన ఇంట్లో ఉండే చెడు గాలి కూడా తొలగిపోయి స్వచ్ఛమైన దైవాంగికమైనటువంటి మంచి సువాసనతో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఏర్పడుతుంది. కాబట్టి పచ్చకర్పూరం తప్పకుండా వేయాలి. ఇక ఏ శుభకార్యంలోనైనా ముందు ఉండే పసుపు కుంకుమ మర్చిపోకుండా వేయాలి. ఇలా రాళ్ల ఉప్పు, మిరియాలు, అలానే పచ్చకర్పూరం, పసుపు కుంకుమ, 5 యాలకులు, 5 లవంగాలను కూడా మర్చిపోకుండా వేసి ఆ మూటను కట్టేసి మూటను మీ రెండు చేతుల్లో పట్టుకొని నమస్కరించుకొని మీకు ఉండే కష్టాలు తొలగిపోవాలి అని మీరు మనస్సులో అంటే మీకు ఇష్ట దైవాన్ని వేడుకోండి. తరువాత శం శనార్చనాయ నమః అంటూ 3 సార్లు జపించిన తరువాత ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున kattandi. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీకు ఉండే సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.